మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy కోట్ల విలువైన భూమి కాజేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి అనుచరుడు రైస్ మిల్ మాధవరెడ్డి బినామీగా తొమ్మిది వందల ఎనభై ఎకరాల అసైన్డ్ భూములను కాజేసినట్లు సమాచారం. అసైన్డ్ భూములు గుర్తించి మొదటగా సులోచన కబ్జా చేసి అనంతరం మాధవరెడ్డి కుమారుడు మోనీష్ కుమార్ పేరిట బోగస్ డాక్యుమెంట్లు సృష్టించి దోచేస్తున్నారు. మోనీష్ కుమార్ పేరు మీద నుంచి Peddireddy Ramachandra Reddy భార్య పెద్దిరెడ్డి స్వర్ణలతారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి భార్య పెద్దిరెడ్డి కవిత, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిల పేరు మారుతున్నవైన. తన పెద్దల ద్వారా వచ్చిన భూమిని తాను అమ్మకపోయినా పెద్దిరెడ్డి కుటుంబీకుల పేరుతో ఎలా రిజిస్టర్ అయ్యిందో తెలియలేదని బాధితుడు మార్పురి వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశాడు. మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy కోట్ల విలువైన భూమి కాజేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి అనుచరుడు రైస్ మిల్ మాధవిరెడ్డి బినామీగా తొమ్మిది వందల ఎనభై ఎకరాల అసైన్డ్ భూములను కాజేసినట్లు సమాచారం. అసైన్డ్ భూములను గుర్తించి మొదటగా సులోచన కబ్జా చేసి అనంతరం మాధవిరెడ్డి కుమారుడు మోనీష్ కుమార్ పేరిట బోగస్ డాక్యుమెంట్లు సృష్టించి దోచేస్తున్నారు. మోనీష్ కుమార్ పేరు మీద నుంచి Peddireddy Ramachandra Reddy భార్య పెద్దిరెడ్డి స్వర్ణలతారెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి భార్య పెద్దిరెడ్డి కవిత, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిల పేరిట మారుతున్న వైనం. తన పెద్దల ద్వారా వచ్చిన భూమిని తాను అమ్మకపోయినా పెద్దిరెడ్డి కుటుంబీకుల పేరుతో ఎలా రిజిస్టర్ అయిందో తెలియలేదని బాధితుడు మార్పూరి వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశాడు.
మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy కోట్ల విలువైన భూమి కాజేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి అనుచరుడు రైస్ మిల్ మాధవరెడ్డి బినామీగా తొమ్మిది వందల ఎనభై ఎకరాల అసైన్డ్ భూములను కాజేసినట్లు సమాచారం. రైట్, ఇక Peddireddy Ramachandra Reddy భూ కబ్జాలకు సంబంధించి మరింత సమాచారం మా Tirupati correspondent Varma phone line అందిస్తారు. Yes Varma.
Pavan, Madanapalle fire accident కి సంబంధించి దీని మీద విచారణ జరుగుతున్న కొద్దీ కూడా సంచలన విషయాలు బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. రెండో రోజు కూడా ఇక్కడే ఆ, ఉన్నత స్థాయి విచారణ అయితే కొనసాగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మాధవరెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి పేరు ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. ఇతను మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy బినామీగా ఇతన్ని పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు తొమ్మిది వందల ఎనభై ఎకరాల సంబంధించి భూములను, వాటిని ప్రభుత్వ భూములను వాటిని కాజేసేందుకే ఈ కుట్ర చేసినట్లుగా కూడా ప్రస్తుతం విచారణలో అనేక విషయాలు అయితే తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మాధవరెడ్డి అనే వ్యక్తి వంకమద్ది వారిపల్లి పులిచెర్లకు చెందిన వ్యక్తిగా ఇతన్ని గుర్తించారు. అయితే మదనపల్లిలో ఇతను పూర్తిగా గత మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడుగా కూడా హల్చల్ చేశాడని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముందుగా అసైన్డ్ భూములు ఈ దానికి సంబంధించిన డేటా గుర్తించి వాటిని ఆక్రమించి అనంతరం వాటిని ఏదైతే సెక్షన్ ట్వంటీ టూ ఏ గత ప్రభుత్వ హయాంలో ఏదైతే భూమికి సంబంధించి సవరణ, ప్రభుత్వ భూములు సవరణ చేసి వాటిని రిజిస్ట్రేషన్ చేయించారో ఆ విధంగా చేయించడానికి భారీగా కుట్ర పన్నినట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే మాధవరెడ్డితో పాటు ఈ విధంగా బినామీ పేర్లతో భూములను, ప్రభుత్వ భూముల పైన కాజేస్తున్న మరో వ్యక్తిగా మహిళ సులోచన అనే మహిళను కూడా ఈ యొక్క కుట్రల్లో పాలు పంచుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే ఈ మాధవరెడ్డి కుమారుడు ఇతను రైస్ మిల్ కూడా నడుస్తున్న నడుపుతున్నట్లుగా చెప్తున్నారు. రైస్ మిల్ మాధవరెడ్డి కుమారుడు మోనీష్ కుమార్ పేరిట కూడా బోగస్ డాక్యుమెంట్లు సృష్టించడం, అనంతరం వాటిని ఆ తర్వాత నెమ్మదిగా వాటిని రిజిస్ట్రేషన్ చేసుకునే దిశగా ఏదైతే ప్రభుత్వ సిబ్బంది పైన, రెవెన్యూ సిబ్బంది పైన ఒత్తిడి తీసుకురావటం, ఈ విధంగా వీళ్ళంతా కూడా వ్యవహారాలు నడిపినట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే Peddireddy Ramachandra Reddy, అలాగే ఆ ఆయన కుటుంబ సభ్యుల ప్రమేయం కూడా ఇది ఇందులో ఉన్నట్లుగా తెలుస్తోంది. పెద్దిరెడ్డి ఆయన సతీమణి పెద్దిరెడ్డి స్వర్ణలతారెడ్డి కానీ, అలాగే ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, అలాగే ఇతర కుటుంబ సభ్యుల పేరు మీద క్రమంగా ముందుగా ఏదైతే ప్రభుత్వ భూములను ముందుగా గుర్తించి వాటిని బినామీ పేర్లు మార్చి, బినామీ అంటే వేరే పేర్లతో మార్చి వాటిని అనంతరం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తిరిగి ఏదైతే పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ పేరిట మార్చే విధంగా ఒక కుట్ర పన్నుతున్నట్లుగా కూడా పోలీసులు ఏదైతే విచారణలో బయటపడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ సంబంధించి కొన్ని భూములు డీకేటీ భూములు అంటే గతంలో ప్రభుత్వం కొంతమంది పేదలకు డీకేటీ భూములు ఇవ్వడం జరిగింది. వాటిని ఎవరిని అమ్మటానికి కానీ ఎవరు కొనటానికి కూడా ఆ భూములు నిషేధం అని చెప్పొచ్చు. ఇవి కూడా ఏదైతే రెవెన్యూ శాఖలో ట్వంటీ టూ ఏ సంబంధించి కూడా ఈ భూములు కూడా ఉంటాయి. ఇందులో ఏదైతే డీకేటీ భూములు పేదలకు ఇచ్చారో వాళ్ళ దగ్గర కూడా బలవంతంగా లాక్కున్నట్లుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే అందులో ఒకరైన బాధితుడు మార్పూరి వెంకటేష్ ఈ రోజు మీడియా ముందు, inews ముందు కూడా వచ్చి తన ఆవేదన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. తన వంశ పారంపర్యంగా తన యొక్క పెద్దల నుంచి వచ్చిన పిత్రార్జిత భూమిని తాను ఎవరికి అమ్మలేను అమ్మలేదని, అయినా పెద్దిరెడ్డి కుటుంబ కుటుంబీకుల పేరుతో ఎలా రిజిస్టర్ అయ్యాయో కూడా తెలియదని చెప్పి కూడా అతను కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
అయితే వర్మ, ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన బినామీల పేర్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో అప్పుడు గతంలో రాజకీయ నాయకుల అండదండతో రెవెన్యూ సిబ్బంది వీరికి సహకరించి బోగస్ డాక్యుమెంట్లు సృష్టించిన ఆ ఉన్నతాధికారుల పేరైనా లీక్ అయ్యాయా రెవెన్యూ సిబ్బందికి సంబంధించి? దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అయితే ప్రస్తుతానికైతే విచారణ అయితే దర్యాప్తు అన్ని కోణాల్లో చేస్తున్నారు. ఇంకా అప్పటి ఏదైతే ఆర్డీఓ ఇప్పటికే గత నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయన స్వయంగా జోక్యం చేసుకుని సీరియస్ అయ్యి డీజీపీ గాని ఇతర ఉన్నతాధికారులను పంపించిన సంగతి తెలిసింది. ఈ సందర్భంగా అక్కడ డీజీపీ వచ్చినప్పుడు కూడా అక్కడ స్థానిక ఆర్డీఓ అలాగే ఏదైతే స్థానిక ఇతర రెవెన్యూ శాఖ సిబ్బంది ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లుగా కూడా ఆయన భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఒక సీనియర్ అసిస్టెంట్ ఎవరైతే గౌతమ్ తేజ అనే వ్యక్తిని అయితే నిందితునిగా చేర్చి అతన్ని విచారిస్తున్నారు. ఒకవేళ ఆ విచారణలో మిగతా ఏదైనా తన పైన అధికారుల పేర్లు కానీ ఇతర పేర్లు చెప్తారో మరి చూడాలి. మరి ప్రస్తుతానికైతే విచారణ పూర్తి స్థాయిలో ఇంకా పూర్తిగా వివరాలు అయితే బహిర్గతం కాలేదు.
నేను ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఫైల్స్ దగ్ధం కేసు ఏదైతే ఉందో దాంట్లో సిఐడి విచారణలో ప్రాథమిక విచారణలో భాగంగా అధికారులు ఏం తెలిపారు ముఖ్యంగా?
అయితే ఎవరైతే అయితే ప్రాథమిక విచారణలో మాత్రం ఇప్పటికే అధికారులు స్పష్టంగా దీని వెనుక కుట్ర జరిగిందనే విషయాన్ని అయితే అధికారులు తేల్చడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా వాళ్ళు ప్రధానంగా ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగిందని చెప్పి అందులో ఈ గౌతమ్ తేజ గాని ఇతర సిబ్బంది అయితే చెప్పడం జరిగింది. దీంతో వెంటనే అక్కడ విద్యుత్ అధికారులు కూడా పిలిపించుకొని షార్ట్ సర్క్యూట్ అవడానికి ఏమన్నా విద్యుత్ సరఫరాలో లోపాలు ఉన్నాయన్న కోణంలో ఆరా తీశారు. అయితే విద్యుత్ శాఖ అధికారులు మాత్రం ఆ సమయంలో ఎలాంటి సరఫరా లోపం లేదని తేల్చేశారు. అలాగే పెట్రోల్ పోసి ఈ యొక్క కార్యాలయాన్ని తగలబెట్టినట్టుగా గుర్తించారు. దీంతో ఇది కుట్ర జరిగినట్లుగా కూడా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే డాక్యుమెంట్లు తగలబడిన వాటిలో కూడా ఈ ఏదైతే ఈ ట్వంటీ టూ ఏ సంబంధించి అంటే ప్రభుత్వ భూములు సంబంధించి డాక్యుమెంట్లు అవి తగలబడినట్లుగా వాటిని ఏదైతే రిజిస్ట్రేషన్ ప్రజ సెక్షన్ ట్వంటీ టూ ఏలో సవరణ చేయడం ద్వారా వాటిని రిజిస్టర్ భూములుగా మార్చే ప్రక్రియలో భాగంగానే ఈ యొక్క కుట్ర జరిగినట్లుగా భావిస్తున్నారు. అవన్నీ డేటా చెరిపేయాలనే ఉద్దేశంతోనే అక్కడ పత్రాలు కానీ అక్కడ ఏదైతే హార్డ్ డిస్క్లు కానీ తగలబెట్టినట్లుగా కూడా భావిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందని చెప్పచ్చు. దీంతో పోలీసులు అయితే
అయితే వర్మ, అక్కడ ఇందాక మీరు చెప్పినట్టుగానే విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగలేదు, అదేవిధంగా పెట్రోల్ పోసే ఫైల్స్ను దగ్ధం చేయడం జరిగిందని అధికారులు ప్రాథమిక విచారణలో తెలిసారు. అదేవిధంగా పది రోజుల నుంచి అక్కడ సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లని చెప్పి అధికారులు గుర్తించినట్లు తెలుస్తుంది. దీనిలో ముఖ్యంగా దీని వెనక దీని వెనక ఉండగా ముఖ్యంగా ఎవరిని ప్రధాన నిందితులుగా చూస్తున్నారు అధికారులు?
ఖచ్చితంగా అక్కడ ఖచ్చితంగా ప్రభుత్వ కార్యాలయంలో సీసీ ఫుటేజ్ అయితే అది బయటికి రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే వాటిని కుట్రపూరితంగా వాటిని పని చేయకుండా ఆపించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ జరిగినప్పుడు ఏదైతే ఆ ప్రమాదం కానీ అదే కుట్ర కోణంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నప్పుడు సంబంధించిన విజువల్ కూడా లేవు. ముఖ్యంగా సెలవు రోజు అంటే ఆ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా ఎందుకు గౌతమ్ తేజ్ అనే వ్యక్తి అక్కడ ప్రభుత్వ సిబ్బంది అర్ధరాత్రి దాదాపు పదకొండు గంటల వరకు పదకొండున్నర వరకు ఆయన ఉండడం, ఆయన అలా వెళ్ళగానే ఫైరింగ్ జరగడం, దీంతో ఖచ్చితంగా ఇది సిబ్బంది ప్రమేయం ఉన్న కోణంలోనే విచారణ చేస్తున్నారు. ఇతను ఒకడే ఉన్నాడా లేకపోతే వీళ్ళ వెనకాల ఇంకా సిబ్బంది ఉన్నారా?
Right
అలాగే ముఖ్యంగా ఏదైతే రాజకీయ ప్రమేయం పైనే పోలీసులు కానీ ఆ విచారణ కమిటీ ప్రధానంగా దృష్టి సారించింది. ఇందులోనే మాజీ మంత్రి పెద్దిరెడ్డి బినామీలు బయటపడటం, మాధవరెడ్డి గాని సులోచనాల ఈ విధంగా బినామీలు బయటపడిన సంగతి తెలిసిందే. ఒకవేళ వీళ్ళిద్దరి పైన మాధవరెడ్డి పైన ఇప్పుడే మాధవరెడ్డి ఇంటికి వెళ్లారు, అతని పైన కూడా విస్తృతంగా సోదాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే పెద్దిరెడ్డి మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేరు బయటకు రావడంతో పుంగనూరు వెళ్లి అక్కడ కూడా ఏదై పుంగనూరులో కూడా ప్రస్తుతం ఏదైతే కార్యాలయం ఉందో రెవెన్యూ కార్యాలయంలో కూడా విస్తృతంగా సోదాలు చేస్తున్నారు.
right
ఎందుకంటే ఈ తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూములకు సంబంధించి కూడా పుంగనూరు పరిధిలోగే ఉన్న నేపథ్యంలో అక్కడికి వెళ్లి ఈ భూముల యొక్క రిజిస్ట్రేషన్ అంటే ప్రభుత్వ భూమి నుంచి ప్రైవేటు వ్యక్తులకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ అయ్యాయి అన్న కోణంలో కూడా విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద దీని ఇంకా దర్యాప్తుకు ఇంకా కొన్ని రోజులు పట్టే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో అన్ని ఆధారాలు సేకరించి పక్కాగా నివేదిక రూపొందించి ముఖ్యమంత్రికి అందజేసేందుకు ఈ ఉన్నత స్థాయి బృందం అయితే ప్రస్తుతం కృషి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
right
Pavan.
right thanks for the updates Varma.